తెలంగాణలో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతూ ఉన్నాయి సార్. BRS బీఎస్పీతో పొత్తు ఆల్మోస్ట్ ఖరారైపోయింది. దీనికి సంబంధించి మాయావతి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ట్వీట్ కూడా చేశారు. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కి మద్దతు ఇచ్చిన సిపిఐ కూడా ఈసారి BRS తో జట్టు కట్టే అవకాశాలు కనిపిస్తున్నట్టుగా ప్రచారం సార్. దాంతోపాటుగా సిపిఎం కూడా నాకున్న సమాచారం చెప్తూ ఉన్నాను సార్.
మీకున్న సమాచారం పూర్తిగా తప్పు, అది పత్రికలో వచ్చింది తప్ప నాకున్న సమాచారం ప్రకారం అలాంటి చర్చలు అయితే ఏమీ లేవు.
ఎందుకంటే అంటే రెండు సీట్లు అడిగాము, రెండు సీట్లు అడిగిన అంటే సిపిఐకి ఒక సీటే ఇచ్చారు కదా సార్ మొన్న కాంగ్రెస్ ఒక సీట్లోనే గెలిచింది కొన్నేని సాంబశివరావు.
లే అది
ఇప్పుడు రెండు సీట్లు అడుగుతూ ఉన్నారట సార్, సిపిఎంకి ఒకటి సిపిఐకి ఒకటి
లే ఏది అడిగినా సిపిఐ సిపిఎం నాకున్న సమాచారం మేరకు సిపిఐ సిపిఎంలు కే ఇప్పటి వరకైతే BRS తో చర్చలు జరపడం లేదు. BRS కు రోజు రోజుకు ఓటింగ్ తగ్గుతోంది.
సార్.
BRS తో పొత్తు పెట్టుకొని పార్లమెంట్ గెలిచే అవకాశం కూడా లేదు. గెలిచే అవకాశం లేనప్పుడు ఆ పార్టీతో ఎందుకు పెట్టుకుంటారు? వే వామపక్షాలకు బలంగా ఉన్న ఖమ్మం, నల్గొండ, భువనగిరి ఈ ప్రాంతంలో అసలు BRS కు ఇంకా వీక్ ఉన్నది. సో అందువల్ల BRS తో పొత్తు పెట్టుకొని అదనంగా లోక్సభకు పార్లమెంటు గెలిచే అవకాశం లేనప్పుడు వామపక్షాలు BRS తో ఎలా పొత్తు పెట్టుకుంటాయి? మొదటిది. రెండవది, BRS కు బి వామపక్షాలు ఇండియా కూటమిలో భాగంగా కాంగ్రెస్తో ఉన్నాయి దేశమంతటా. ఒక్క తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉన్న సమయంలో BRS తో కలిసి ఏ రకంగా ఉంటాయి? జాతీయ రాజకీయ వ్యూహాలకు కూడా భిన్నంగా ఉంటాయి. రెండు. మూడవది, బీజేపీ BRS రేపు కలిసే అవకాశం ఉన్న అనుమానం కూడా వామపక్షాలకు ఉన్నాయి. అలాంటి సమయంలో BRS తో ఎలా పొత్తు పెట్టుకుంటారు? వామపక్షాల రాజకీయ వైఖరి ఏంటి? భారతీయ జనతా పార్టీని ఓడించగలిగే పార్టీతో ఉంటాం. ఇప్పుడు మీకు మునుగోడులో టీఆర్ఎస్కు మద్దతు ఇచ్చినప్పుడు కూడా వామపక్షాలు చెప్పిన సిద్ధాంతం అదే, మాకేమి BRS తో ప్రత్యేక ప్రేమ ఏమీ లేదు, బీజేపీని ఓడించగలిగే సత్తా ఏ పార్టీకి ఉంటే మేము ఆ పార్టీకి ఓటు వేస్తాం. మునుగోడులో ఆ సత్తా BRS కు ఉంది కనుక BRS కు ఓటు వేస్తామన్నారు. ఇప్పుడు రాష్ట్రంలో బీజేపీ నిలువరించే సత్తా BRS కు ఉందా? ఉన్న BRS లో ఉన్న నేతలే వెళ్ళిపోతున్నారు. BRS ఓటు బీజేపీకి షిఫ్ట్ అవుతుంది. మీరు ఈసారి ఎన్నికల్లో భారీగా షిఫ్ట్ అవుతుంది. అలాంటప్పుడు BRS ను కాపాడే పని కోసం పోవాల్సిందే తప్ప BRS ను కలిసి బీజేపీ నిలువరించే అవకాశమే లేదు. ఏమైనా కాంగ్రెస్తో కలిస్తే బీజేపీ నిలువరించవచ్చు, కానీ BRS తో కలిస్తే ఎలా నిలువరిస్తారు?
సో అందువల్ల ఏ రకమైన రాజకీయ భూమిక లేదు. అన్నిటికీ మించి రెండు వేల పంతొమ్మిది ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో టీఆర్ఎస్ చేసిన వ్యవహార సరళి కూడా చూశారు. చాలా తుమ్నాప్రాయంగా తీసిపడేసి ఒకవైపు మిత్రపక్షాలుగా ఉన్న సమయంలోనే వీళ్ళకి జెండాలు మోసే కార్యకర్తలు కూడా లేరని, అసలు చర్చలు కూడా జరపడం, అపాయింట్మెంట్లు కూడా KCR ఇవ్వని రాజకీయ పరిస్థితి వామపక్ష నేతలు మర్చిపోయారా? ఒకవేళ నేతలు మర్చిపోయినా కింద శ్రేణులు ఒప్పుకుంటాయా? సో అంగీకరిస్తారా? అయ్యా మన KCR మన పట్ల ఎట్లా వ్యవహరించాడు అని. ఇలా ఆయన బలహీనపడ్డాడు కనుక ఆయన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్తో చర్చ జరుపుతున్నాడు. అవసరమైతే వామపక్షం నేతల కార్యాలయాలు కూడా వెళ్ళొచ్చు KCR. కానీ అంతకుముందు అపాయింట్మెంట్లు ఇవ్వడానికి కూడా నిరాకరించారు కదా. కనీసం ఒకసారి అపాయింట్మెంట్ ఇచ్చి గౌరవప్రదంగా చర్చ జరిపి మీ డిమాండ్ మేము అంగీకరించలేకపోతున్నాం, అయినా మీ దారి మాది మా దారి మాది అన్న తప్పలేదు. కనీసం అపాయింట్మెంట్ ఇవ్వడానికి కూడా కేరీ చేయకపోతే వామపక్ష శ్రేణుల్లో ఇది ఇది బాధగా ఉండదా? ఇంత అవమానిస్తారా మమ్మల్ని అని. అందువల్ల కాంగ్రెస్ పార్టీతో వాళ్ళు వెళ్ళి కలిశారు. కలిసి అది రాజకీయంగా ప్రయోజనం కూడా కలిగింది. ఇప్పుడు ఆ ప్రయోజనాన్ని వదులుకొని మళ్ళీ BRS తో కలుస్తారని అనుకోను. ఒకవేళ అది కలిస్తే మరో హిస్టారిక్ బ్లండర్ అవుతుంది, ఓ చారిత్రక తప్పిదం అవుతుంది. అఫ్కోర్స్ వామపక్షాలు పార్లమెంటు పోటీ చేయాలని కోరుకుంటున్నాయి, కాంగ్రెస్ను అడుగుతున్నాయి, కాంగ్రెస్ ఇచ్చే అవకాశం కూడా లేదు, అది కూడా నిజం. కానీ ఆ కారణం చెప్పి కాంగ్రెస్ను వదిలేసి BRS తో ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో వామపక్షాలు కలుస్తాయని నేను అనుకోను.